Srirama జయం. దేవతార్చన చేసేటటువంటి స్థలంలో ఐదు పాత్రలను విడివిడిగా ఉంచి పంచపాత్రలు అన్న పేరిట భగవంతుడిని సేవించాలి. ఇది ఆగమ సూత్రం. మన ఇంటిలో నిత్య పూజ చేసేటటువంటి చోట చిన్న వేదిక, ఆ వేదిక పైన అర్చామూర్తి, ఆ వేదికకు ఎదరగా చిన్న గ్లాసు, అందులో ఉద్ధరిణ, ఆ గ్లాసు క్రింద ఒక అరివేణం అంటే చిన్న పాత్ర. అలాగే ఈ విధంగా ఆ వేదికకు ఎడమ వైపున కుడివైపున ఇరు స్థలాలలో ఎడమ వైపున ఆగ్నేయం దిక్కు ఉన్నట్లయితే దీపారాధన, కుడివైపున ఈశాన్యం దిగ్భాగం వస్తుంది కనుక అక్కడ శంఖము, వీటిని ఏర్పాటు చేసుకొని అనంతరం ఈ వేదికకు దక్షిణం లేదా ఉత్తరం ఇరువైపులలో దక్షిణం వైపున వింజామరలు, గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలు ఇలా నిత్య పూజకై వినియోగించేటటువంటి వస్తు సంభారాలను ఏర్పాటు చేసుకుని ఉత్తరం వైపున ఒక రాగి పళ్ళెంలో ఐదు గ్లాసులలో నీళ్లు ఉంచాలి. ఈ ఐదింటికి పంచపాత్రల చేత దేవతారాధన చేసే నియమంలో పంచపాత్రలకు సంబంధించిన ఆగమసూత్ర సంబంధిత నియమం ఒకటి అనుబంధింపబడి ఉంటుంది. ఇంటిలో అర్చామూర్తి మన బొటనవేలి పైన ఉండేటటువంటి మొదటి కణుపు కంటే పెద్దదిగా ఉంటేనే ఇలా ఐదు పాత్రలతో పంచపాత్ర సంబంధితంగా ఉండేటటువంటి అభిషేక ఇత్యాదిగా వినియోగించేటటువంటి సందర్భాలకు సంబంధించిన ఆ నీటి వనరులను ఏర్పాటు చేసుకోవాలి. ఇంటిలో పూజాగృహంలో అర్చామూర్తి ఎప్పుడూ కూడా బొటనవేలి పై భాగంలో ఉండే మొదటి కణుపు కంటే మించి ఉండరాదు. కానీ పలువురు నేటి కాలంలో వివిధములైన దేవస్థానాలకు వెళ్ళినప్పుడు తిరిగి వచ్చే సమయంలో అర్చామూర్తులను భక్తితో సేకరించుకొని తీసుకువచ్చి ఇంటిలో ప్రాణ ప్రతిష్ఠ చేసి అర్చనలు చేస్తూ ప్రయోజనం కలగడం లేదే అని బాధపడుతూ ఉంటారు. అర్చామూర్తి కుడి చేతి బొటనవేలి పై కణుపు కన్నా కూడా పెద్దదిగా ఉన్నప్పుడు ఆగమసూత్ర సంబంధిత నిత్య విధాన అర్చనలు పాటించాలి. స్నానం చేయాలి, పొడి వస్త్రం కట్టుకోవాలి, నిన్న వినియోగించిన పువ్వులను తొలగించాలి, దీపారాధన చేయాలి, అర్చామూర్తిని చక్కగా స్నపన సేవ, తిరుమంజనం, అభిషేకం సేవ చేసిన అనంతరం గంధము, కుంకుమ, పువ్వులు, అక్షింతలు అలంకరణ చేసిన తర్వాత ఈ పంచపాత్రలలో ఉండేటటువంటి నీటితో ఉపచారాలు చేయాలి. అర్ఘ్యం, పాద్యం, స్నానం, నివేదనం, అలాగే సర్వోపచార పూజాన్ సమర్పయామి. చిట్ట చివరిగా ఉండేటటువంటి మరి ఒక ఉద్ధరణతో నీరు, మధ్యలో ఉండే గ్లాసులో నీటిని వినియోగించి నాలుగు వైపులా ఉండే పాత్రలలో ఆ నీటిని పాద్యం, అర్ఘ్యం, నైవేద్యం, సర్వోపచారములు అంటూ వినియోగించి ఆ ఉద్ధరణతో వెయ్యాలి. విగ్రహం బొటనవేలి కంటే పెద్దదిగా ఉన్నప్పుడే ఈ నియమాలన్నీ పాటించవలసి ఉంటుంది. అలా కాని ఎడల నిత్య పూజ చేసేటటువంటి చోట ప్రశాంతమైన మనస్సుతో నమస్కారం చేయడం, దీపం వెలిగించడం, అగరబత్తి వెలిగించడం, నిత్యము చేసేటటువంటి అర్చామూర్తిని చేతబుచ్చుకొని వస్త్రంతో తుడిచి ఒకటి రెండు ఉద్ధరణలతో నీరు పోసి మళ్ళీ తుడిచి యథాస్థానంలో ఉంచి గంధం, పసుపు, కుంకుమ అలంకరించి ఒక్క మూర్తి చాలు, మిగతా మూర్తులన్నీ అలంకారార్థం ఉంటాయి. అలా నిత్యసేవ చేసిన తరువాత మిశ్రి, ఎండు ద్రాక్ష, తేనె లేదా ఇంట్లో ఏవైనా పండ్లు ఫలాలు ఉన్న ఎడల వాటిని నివేదనగా సమర్పించి అప్పటికే వంట చేసి సిద్ధంగా ఆ అన్నము ఇతర అథర్వులు లభించిన ఎడల స్నానం చేసి వంట చేస్తేనే ఆ పదార్థాలను నైవేద్యానికి ఉపయోగించాలి, లేని ఎడల వినియోగించకూడదు. ఇలా చేయడమే నిత్య పూజ. రోజు పూజ చేస్తే మనోబలం పెరుగుతుంది. ఆధ్యాత్మిక జ్ఞానంతో ఆత్మవిశ్వాసంతో మనోబలాన్ని పెంచుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.